కారు ఓనర్ విమానం కొంటుండుల్లో. దసరా నాడు మనం పాత బండ్లకు పూజలు చేస్తాం కదా, సార్ కొత్త విమానం బుక్ చేస్తాడట. మరి పార్టీకి పబ్లిసిటీ రావాలంటే ఉత్తగానే అవుతుందా? దేశమంతా చక్కర్లు కొట్టాలి. అగో గందుకే విమానం కొంటుండన్నట్టు. 12 సీట్లది. గాలి పోకుండానే ఇలేకర్లకు ఇంటర్వ్యూలు ఇవ్వచ్చు, యాష్టకొస్తే బజ్జోవచ్చు. సకల సవలతులుండే గాలి మోటార్ తీసుకుంటురట. రేటా? ఏ రేటుదేముంది, ఓ 80 కోట్లు 100 కోట్లు గంతే. ఆస్తులేమన్నా తక్కువన్నాయా మరి?
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షి.
ముఖ్యమంత్రిగా ఎక్కడికి పోయినా నాకు ప్రత్యేక విమానం తీసుకొని పోవచ్చు. ప్రత్యేక విమానం కాదు కదా, మామూలు విమానంలో కూడా ఎకానమీ టికెట్ కొనుక్కొని పోతున్నా. విదేశాలు పోతే కూడా ఫస్ట్ క్లాస్ ఏది కావాలన్నా ముఖ్యమంత్రికి ఆ హోదా ఉంటది. నేను ఆ టికెట్ కూడా కొనుక్కోవడం లేదు. చాలా నార్మల్ సామాన్య ప్రయాణికులతో నేను ప్రయాణం చేస్తున్నాను.